నేడు భారతదేశం మొత్తం వందేమాతరం గీతానికి 150 వసంతాల వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటోంది. 1875 నవంబర్ 7న రచయిత బంకిం చంద్ర చటర్జీ రాసిన ఈ గీతం దేశ స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన జాతీయ గీతంగా ప్రసిద్ధి చెందింది. కేంద్ర ప్రభుత్వం ఈరోజు దేశవ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలు, ప్రైవేటు సంస్థలు, ఇళ్లలో కూడా ఉదయం 10 గంటలకు సమగ్రంగా ఈ గీతం ఆలపించాలని పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రూరల్ మండలం ఏటుకూరు గ్రామంలోని జడ్పీ హైస్కూల్ నందు వందేమాతరం గీతాలాపన కార్యక్రమంలో ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ 150 వసంతాల సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహించడం వలన మన దేశభక్తిని, సాంస్కృతిక ఐక్యతను గుర్తు చేస్తున్నాయన్నారు.
బ్రిటిష్ వాడు ఎక్కడ కనబడినా వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అనే స్లోగన్తో వాళ్ళకు రోడ్డుకు అడ్డంగా నిలబడేవాళ్ళు. మా ఊర్లోకి మీరు రావద్దని వాళ్ళ వాహనాలకు అడ్డంగా నిలబడేవాళ్ళు. పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేస్తే లాఠీ దెబ్బలు తింటూ కూడా వందే మాతరం బాధలో కూడా పైన లాఠీ దెబ్బలు పడుతుంటాయి, అయినా అమ్మా అబ్బా అనుకోకుండా ఏమనేవాళ్ళము? మాతరం. కొన్ని కోట్ల మంది నోటి నుంచి ఈ పదం రావడం మనకు స్వేచ్ఛ లేనట్టే కదా. ఇప్పుడు స్వేచ్ఛ ఉంది కదా. అప్పుడు మనకి ఇట్లా జెండా పట్టుకొని ఎవరైనా బజార్లోకి వస్తే, రోడ్లోకి వస్తే అరెస్ట్ చేసేవాళ్ళు.